మరి ఈరోజు చూస్తున్నాం మనం విజయవాడ ఎంపీ ఎవరైతే కేశినేని నాని గారు గతంలో తెలుగుదేశం పార్టీ తరపునే ఉండి ఒక్కసారిగా బయటకు వచ్చి ఈరోజు పార్టీ నన్ను మోసం చేశాడు చంద్రబాబు నాయుడు, ఎంతో నమ్మదగి మోసం చేసి వెన్నుపోటు పొడిచాడని చెప్పి చాలా ఆరోపణలు చేస్తున్నారు. నేను వెళ్ళిపోవడంతో 60% TDP కూడా ఖాళీ అవబోతుంది విజయవాడ ఎన్టీఆర్ జిల్లా మొత్తం అని చెప్పి అంటున్నారు కదా. నిజంగా మీరేమంటారు అసలు ఆయన మీద మీ అభిప్రాయం ఏంటి, అసలు ఏం చెప్తారు?
కేశినేని శ్రీనివాసరావు నాని గారు తెలుగుదేశం పార్టీ కేశినేని నాని గారికి రెండుసార్లు ఎంపీగా అవకాశం ఇచ్చారు. రెండుసార్లు కూడాను తెలుగుదేశం పార్టీ సైకిల్ గుర్తు మీద, సింబల్ మీద రెండుసార్లు కూడాను ఎంపీగా ఎన్నిక అవ్వడం జరిగింది. తెలుగుదేశం పార్టీ ఉన్నందుకు గాను ఎంపీ గారికి మంచి మెజార్టీతో కూడాను రెండుసార్లు కూడాను ప్రజలందరూ కూడాను ఆయనకి ఆదరించారు, అభిమానించారు, గెలిపించారు. ఈ రోజున కేశినేని నాని ఎంపీ గారు, మన విజయవాడ పార్లమెంటు సభ్యులు కేశినేని నాని గారు వైఎస్ఆర్ పార్టీకి వెళ్ళి నారా చంద్రబాబు నాయుడు గారిని ఒక మోసగాడని, దొంగోడని, లోకేష్ బాబు గారు ఆ ఎమ్మెల్యేగా కూడా ఓడిపోయాడని, మరి లోకేష్ బాబు గారి మీద, నారా చంద్రబాబు నాయుడు గారి మీద మరి నిన్న ప్రెస్ మీట్లో కేశినేని నాని గారు మాట్లాడడం జరిగింది. అది కరెక్ట్ కాదు. నాని గారు కూడాను ఎన్టీఆర్ జిల్లాలో 60% TDP పడిపోయింది, 60% పడిపోయిందని చెప్పారు. 60% కాదు, 6% కూడాను తెలుగుదేశం పార్టీ పడదు. ఎన్టీఆర్ జిల్లా అంటేనే, ఉమ్మడి కృష్ణా జిల్లా అంటేనే తెలుగుదేశం పార్టీకి ఒక కవచం, కంచు కవచం లాంటిదన్నమాట. అన్న నందమూరి తారక రామారావు పుట్టినటువంటి గడ్డ. నందమూరి తారక రామారావు గారు ఎన్నో కార్యక్రమాలు కానీ ఎన్నో అభివృద్ధిగా ఆ రోజున పార్టీ పెట్టినప్పటి నుండి ఎన్నో కార్యక్రమాలు చేశారు కనుక ఎన్టీఆర్ జిల్లాలో కానీ ఇటు కృష్ణా జిల్లాలో కానీ ఎన్టీ రామారావు గారు తెలుగుదేశం పార్టీకి తిరుగులేదు. తెలుగుదేశం పార్టీకి అన్నగారు పెట్టే పార్టీ కనుక నాని గారు 60% చెప్పినా సరే అది మాట్లాడడం ఏదో మీడియా ముందు వైఎస్ఆర్ పార్టీలోకి వెళ్ళారు కనుక నారా చంద్రబాబు నాయుడు గారికి పార్టీకి విమర్శించాలనే ఉద్దేశం మీద చెప్పారే కానీ ఆయన అంతరాత్మకు తెలుసు, అతనికి తెలుసు, 60% కాదు 6% కూడాను పార్టీకి డ్యామేజ్ అంటూ అవ్వదని చెప్పి నేను తెలియజేస్తున్నా. నాని గారు కూడాను తెలుసుకోవాలి. ఎందుకంటే ఆయనకి మొన్నటి వరకు కూడాను తెలుగుదేశం పార్టీలో ఉండేటప్పుడు జగన్మోహన్ రెడ్డి గారిని నోటికొచ్చినట్టుగా ఆయన విమర్శించడం జరిగింది. విమర్శించినప్పుడు కూడాను ఈ రోజున నువ్వు వైఎస్ఆర్ పార్టీలోకి నువ్వు వెళ్ళినప్పుడు రేవంత్ రెడ్డి గారు ఇటు పక్కన ఉండేటువంటి తెలంగాణలో రేవంత్ రెడ్డి గారు కూడాను తెలుగుదేశం పార్టీలో ఉండి కాంగ్రెస్కి వెళ్ళారు. ఈ రోజున ఆయన ముఖ్యమంత్రిగా అయ్యారు. కానీ ఏ రోజు కూడా నువ్వు తెలుగుదేశం పార్టీకి అంటూ విమర్శించలేదు. అలాగే సీతక్క, తెలంగాణలో ఉండేటువంటి సీతక్క మంత్రి ఈ రోజున తెలుగుదేశం పార్టీలో ఉండి కాంగ్రెస్కి వెళ్ళారు. ఈ రోజున మంత్రి స్థానంలో ఉన్నారు. ఎంతో గౌరవంగాను నారా చంద్రబాబు నాయుడు గారిని గౌరవిస్తారు, తెలుగుదేశం పార్టీని అభిమానిస్తారు.
వాళ్ళు ఏ విధంగా హోదాగా వాళ్ళు బయటికి వెళ్ళినా సరే, ఏరే పార్టీలోకి వెళ్ళినా సరే ఈ రోజు కూడా ఎవరికి విమర్శించలేదు. భగవంతుడి దయ వలన వాళ్ళు ఒకరు ముఖ్యమంత్రి అయ్యారు, ఒకరు ఏమో మంత్రి అయ్యారు. అలాగే ఈ రోజున కేశినేని నాని గారు కూడాను మీరు మీ వ్యక్తిగతంగా మీరు ఎంపీగా తెలుగుదేశం పార్టీలో గెలిచి ఉండి కూడాను వైఎస్ఆర్ పార్టీలోకి వెళ్ళినా సరే మీరు మీ అంతరాత్మ మీద అంతరాత్మకంగా మనసులో ఉండే మాట మాట్లాడుకోవాలి. నారా చంద్రబాబు నాయుడు గారి వ్యక్తిత్వం కానీ, లోకేష్ బాబు గారి వ్యక్తిత్వమే కానీ, నందమూరి తారక రామారావు గారి కుటుంబ సభ్యుల యొక్క వ్యక్తిత్వమే కానీ ఏంటనేది కూడా నీకు తెలుసు. తెలిసిండి కూడా నువ్వు విమర్శించకుండా భవిష్యత్తులో కూడా ఉంటే నీకు ఆ భగవంతుడు తప్పకుండా నిన్ను మంచి మార్గంలో కానీ మంచి స్థాయిలో కానీ మీకు తీసుకెళ్తానని చెప్పి నేను తెలియజేస్తున్నాను.
ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు జగనన్న తోడు అంటూ పథకం కూడా విడుదల చేస్తారు బటన్ నొక్కి. ఇలాంటి తరుణంలో ఆయన మాట్లాడుతున్నారు. దాదాపు పేదవాడికి వ్యాపారం చేసుకునే హక్కు కలిగించాడు జగన్ వచ్చిన తర్వాత అని చెప్పి అంటున్నారు. చంద్రబాబు నాయుడు ఉన్నప్పుడు నాశనం చేశాడు వ్యాపారం చేసుకునే వాళ్ళందరినీ కూడా, ఎంతో పెత్తందారులను పెంచి పోషించాడు, తనకు కావాల్సిన వాళ్ళకి అన్నీ కట్టబెట్టాడని చెప్పి చాలా ఆరోపణలు చేస్తున్నారు. ఏం చెప్తారు?
జగనన్న తోడు ఈ రోజున జగన్మోహన్ రెడ్డి మన రాష్ట్ర ముఖ్యమంత్రి వాళ్ళు మరి జగనన్న తోడు పథకాన్ని ఇచ్చేశారు. జగనన్న తోడు కాదు, జగనన్న తోడు దృష్టిలో అడ్డు పెట్టుకొని విడుదల చేసి ఇందులో పెద్ద కుమ్మక్కు ఉంది, పెద్ద కుంభకోణం కూడా ఉంది. సంచార వ్యాపారస్తులు కానివ్వండి, చిన్న చిన్న వ్యాపార రోడ్ల మీద తిరిగే వ్యాపారస్తులు కానివ్వండి, వాళ్ళకి ఏదో ఒకటి తోడు ఉండాలనే ఉద్దేశం మీద జగన్మోహన్ రెడ్డి ఆ సంక్షేమ పథకం పెట్టారే కానీ అదంతా కూడా అవినీతి. వాళ్ళు ఎవ్వరికి కూడాను కనీసం 1% కూడాను ఏ సంచార వ్యాపారస్తులు కానీ, పేదవాడికి కానీ, పేదవాడికే కానీ, బడుగు బలహీన వర్గాలకే కానీ, ఏ వర్గాలకు కూడాను అర్ధ రూపాయి కూడా అందులో కూడాను జగన్మోహన్ రెడ్డి ఆయన పథకంలో కూడాను అందేటట్టే పరిస్థితిలో లేదు. ఎందుకంటే అంత అవినీతి, ఎలక్షన్లు వచ్చేస్తుంది, ఇక నెక్స్ట్ అధికారంలో మాకు ఉండదు, మేము ఉండబోము. ఇప్పుడే ఏదో ఒక వంతు మీద ఉండే డబ్బంతా కూడాను అప్పులు చేసి డబ్బంతా కూడాను ఏదో రూపాన మనం ఇచ్చేసి ఆ డబ్బంతా కూడా దోసుకోవాలి, దాచుకోవాలి అనే ఒక ఉద్దేశం మీద జగన్మోహన్ రెడ్డి కూడాను ఇలాగ పనికిరాని సంక్షేమ పథకాలని చెప్పి తీసుకుని వచ్చారు. చెప్పుకోవాలంటే 27 సంక్షేమ పథకాలు ఎస్సీలని కానీ ఎస్టీలు 16 పథకాలు సంక్షేమ పథకాలు తీసేసినటువంటి దుర్మార్గుడు అయినటువంటి నీకు ఎవరు కూడా ఇంకా ఏ వర్గాలు కూడా నువ్వు మేలు చేస్తావనే ఉద్దేశం మీద కూడాను ఏ వర్గాలకి లేదు. రాబోయే 2024 సార్వత్రిక ఎన్నికల్లో కూడాను ప్రజలందరూ కూడాను అందరూ కూడాను నిన్ను వెనక్కి ఇంటికాడికి కూర్చోబెట్టడం మాత్రం ఖాయమని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.
అంటే ఈరోజు ముఖ్యంగా రాష్ట్రం మొత్తం మీద కూడా చంద్రబాబు నాయుడు అవినీతి చేశాడు, ఈరోజు తనను నమ్మే పరిస్థితుల్లో లేరు ప్రజలు, అందుకే ఈరోజు మా మీద అబద్ధ ప్రచారం చేస్తున్నాడు ఈనాడు ET5 AB ఎంతో అని చెప్పి చాలా ఆరోపణలు చేస్తున్నారు. ఏం చెప్తారు దాన్ని?
నారా చంద్రబాబు నాయుడు గారు నిజంగానే అవినీతి పరుడు అంటే నీలాగా 16 నెలలు జైల్లో ఉండాలి. ఆయన ఎటువంటి మచ్చలేని మహామనిషి, మచ్చలేని నాయకుడు. భవిష్యత్తులో కూడాను రాష్ట్ర భవిష్యత్తే కానివ్వండి, దేశ భవిష్యత్తే కానివ్వండి, ప్రజల యువతకే కానీ యువకులకే కానీ ఏ విధంగా ఈ రాష్ట్రాన్ని తీసుకుని వెళ్ళాలి, ఏ విధంగా ఈ రాష్ట్రాన్ని బాగుపరచాలి, దేశాన్ని కూడా బాగుపరచాలని ఒక మంచి సంకల్పం, మంచి ఉద్దేశం ఉన్న వ్యక్తి కనుకే నారా చంద్రబాబు నాయుడు గారికి ఎటువంటి మరి ఈడీలు కానీ మరి సిబిఐలు కానీ వాళ్ళు ఈరోజు కూడా ఆయన జోలికి మాత్రం రాలేదు. నారా చంద్రబాబు నాయుడు గారు 14 నెలలు ఉమ్మడి రాష్ట్రంగా ఉండేటప్పుడు 9 సంవత్సరాలు, మన ఆంధ్రప్రదేశ్ విభజన జరిగిన మన ఆంధ్రప్రదేశ్కి 5 సంవత్సరాలు, ప్రతిపక్షంగాను 15 సంవత్సరాలు దాటిపోతుంది. ఆయన మచ్చలేని మనిషి కనుకే ప్రజలు ఇంకా ఆదరిస్తున్నారు, ఆయనకు అభిమానిస్తున్నారు ఆ వయసులో కూడా. ఎందుకంటే అతని మీద ఎటువంటి అవినీతి ఆరోపణలు లేదు. మీరు ఏదైనా పుట్టించుకొని మీరు ఏదో రూపాన మీడియా ముందుకు వచ్చి మీరు చెప్పడమే తప్ప ఏమీ లేదు. నారా చంద్రబాబు నాయుడు మచ్చలేని మనిషి, మహామనిషి. రేపు సార్వత్రిక ఎన్నికల్లో కూడా మంచి 160 స్థానాలు జనసేన తెలుగుదేశం పార్టీ పొత్తుతో మంచి మెజార్టీ గెలిచి నారా చంద్రబాబు నాయుడు గారు మరలా ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి, మంచి భవిష్యత్తుని తీసి చూపిస్తారని ఈ రాష్ట్ర ప్రజలకు తెలియజేస్తున్నారు.
అంటే ఇక్కడ లోకేష్ గురించి కూడా చాలా ఆరోపణలు చేస్తున్నారు. లోకేష్కి ఏం అర్హత ఉంది? చంద్రబాబు నాయుడు కొడుకనే తప్ప. ఈరోజు ఎమ్మెల్యేగా గెలిచాడా, ఎంపీగా గెలిచాడా? పార్టీ అన్నీ సహకరించినా కానీ ఓడిపోయాడు ఎమ్మెల్యేగా. లోకేష్ చేతకాని దద్దమ్మలాగా అని చెప్పి ఇన్ని ఆరోపణలు చేస్తున్నారు. ఏం సమాధానం చెప్తారు?
గెలుపు అనేది ఓటమి, గెలుపు అనేది సర్వసాధారణమైన విషయం. లోకేష్ బాబు గారు మంగళగిరిలో ఎమ్మెల్యేగా పోటీ చేసి ఆయన ఓడిపోయినా సరే మరి గతంలో మహామహా నాయకులు, మహామహా పండితులే మరి ఎలక్షన్లో అనేక సందర్భాల్లో కూడా ఓడిపోయే చరిత్ర గల దేశం మనలో చాలామంది ఉన్నారు. అదే మాదిరిగా నారా లోకేష్ బాబు గారు మంగళగిరిలో ఓడిపోయారు. ఓడిపోయినంత మాత్రాన ఆయన ఇదేం కాదు, ఆయన మంచి గతంలో కూడా తెలుగుదేశం పార్టీలో ఉండేటప్పుడు IT శాఖ మంత్రిగాను మంచి బాధ్యతలు తీసుకుని ఈ రాష్ట్రానికి కానీ యూత్కే కానీ మంచి మంచి దారిలో తీసుకుని వెళ్ళారు. మరలా రేపు సార్వత్రిక ఎన్నికల్లో కూడా నారా లోకేష్ బాబు గారు మంగళగిరిలో మంచి మెజార్టీ గెలుస్తారని చెప్పి నేను ఆశిస్తున్నాను.